Welcome to Burning Topic. విగ్రహంపై నిగ్రహం కోల్పోతోంది రాజకీయం. మళ్లీ తెరపైకొస్తోంది అస్తిత్వ పోరాటం. సచివాలయంలో ఘనంగా తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదే సమయంలో పట్టుదలతో పాత విగ్రహానికే జేజేలు కొట్టింది విపక్షం. శాసించే రాజమాత కాదు, లాలించే అమ్మలా రూపుదిద్దామంటోంది కాంగ్రెస్ సర్కార్. మన తల్లిలో ఇంత పేదరికం ఉట్టిపడాలా, మీకు అభయహస్తం చూపాలా అంటూ విపక్ష పార్టీ ఆక్షేపణ. ప్రత్యేక రాష్ట్రం సాకారమై పదేళ్లైనా రెండు ప్రభుత్వాల మధ్య ఎందుకింత భావవైరుధ్యం? అడుగడుగునా ఎందుకీ యుద్ధం? దేదీప్యమానంగా వెలుగులు, జయ జయ హే అంటూ జేజేలు, వేల గొంతులు ఒక్కటై కీర్తిస్తూ ఉంటే సచివాలయంలో సగర్వంగా కొలువుదీరింది తెలంగాణ తల్లి. ప్రజల ఆకాంక్షలకు తెలంగాణ తల్లి ప్రతిరూపమంటోంది ప్రభుత్వం. ఆలిని మార్చిన తల్లిని మార్చిన మూర్ఖులు ప్రపంచంలోనే లేరంటూ పాత రూపాన్నే కొలుస్తోంది బీఆర్ఎస్.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
భావన కాదు, భావోద్వేగం. తెలంగాణ అస్తిత్వానికి చిహ్నం. బతుకమ్మ లేకుండా విగ్రహం. తెలంగాణ తల్లిపై రాజకీయ లొల్లి.
తెలంగాణ తల్లి రూపం ఎందుకు మారుస్తున్నారు? మార్చవలసిన అవసరం ఏముంది అంటే ఇక ప్రభుత్వాలను మారిన ప్రతిసారి లోగోలు మారాలి, ప్రభుత్వాలు మారిన ప్రతిసారి నెంబర్ ప్లేట్లు మారాలి, విగ్రహాలు మారాలి, అన్నీ మారాలా?
తల్లి ఎలా ఉండాలి? అమ్మ ఆహార్యం ఎలా కనిపించాలి?
ఈరోజు తెలంగాణ ప్రజల యొక్క తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవాన్ని ఒక పండుగ కార్యక్రమంగా మన రాష్ట్ర ప్రభుత్వం కొనసాగిస్తున్నది.
తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు విగ్రహం చుట్టే జరుగుతోంది చర్చ. ప్రభుత్వాలు మారితే పాత పథకాల్లో కొన్ని ఆగిపోతాయి, కొత్త పథకాలు తెర మీదకొస్తాయి. కానీ అధికారం మారగానే సంస్కృతి సంప్రదాయాలు మారిపోతాయా, ఆత్మగౌరవ అంశాలు తెరపైకొస్తాయా అనేది తెలంగాణ వ్యాప్తంగా జరుగుతోన్న చర్చ. కొత్త రూపురేఖలతో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహాన్ని రాష్ట్ర పాలనా కేంద్రంలో ఆవిష్కరించడంపై రాజకీయ రచ్చతో పాటు భావోద్వేగ చర్చ జరుగుతోందిప్పుడు.
ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
తెలంగాణ సచివాలయంలో తెలంగాణ తల్లి నిలువెత్తు రూపం కొలువుతీరింది. ఇరవై అడుగుల తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటేరియట్లో ఆవిష్కరించింది తెలంగాణ ప్రభుత్వం. బీఆర్ఎస్ ఈ కార్యక్రమానికి దూరంగా ఉంది. బీజేపీ కూడా తెలంగాణ తల్లి విగ్రహం విషయంలో కొంచెం ఇష్టం కొంచెం కష్టం అన్నట్టే ప్రతిస్పందించింది. తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలా తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీర్చిదిద్దామని ప్రకటించుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష మంది మహిళల సమక్షంలో గ్రాండ్గా విగ్రహాన్ని ఆవిష్కరించింది. ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది.
తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో జనబాహుళ్యంలో ఉన్న తెలంగాణ తల్లి, నాకు ఈ తెలంగాణ మాతృమూర్తిని చూసినప్పుడు చిన్నప్పుడు నా తల్లి ఏ విధంగా ఉండెనో నాకు ఈరోజు కళ్ళకు కట్టినట్టుగా ఈ తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూస్తే నాకు స్ఫురించింది. అదేవిధంగా ఎవరిని అడిగినా నా మంత్రివర్గ సహచరులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, కవులు కళాకారులు కావచ్చు, ఎవరితో మాట్లాడినా వాళ్ళందరూ ఒకే మాట చెప్పిండ్రు.
తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు ముందే అసెంబ్లీలో ఈ అంశంపై మాట్లాడారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ తల్లి విగ్రహం నాలుగు కోట్ల మంది బిడ్డల భావోద్వేగమన్నారు. ప్రశాంత వదనంతో నిండైన రూపంతో చాకలి ఐలమ్మ సారలమ్మ పోరాట స్ఫూర్తి కనిపించేలా, హుందాగా నిండుతనంతో కనిపించేలా విగ్రహాన్ని రూపొందించినట్టు చెప్పారు.
తెలంగాణ మూర్తి దేవతలాగా వజ్ర వైదూర్యాలతో, కిరీటాలతో, భుజకీర్తులతో ఉండాలా, లేకపోతే తెలంగాణ తల్లి మన తల్లిలాగా ఒక అమ్మ మనల్ని ఎంత ప్రేమగా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటుందో అట్లా ఉండాలని ప్రస్తావన వచ్చినప్పుడు మేధావులు, ఉద్యమకారులు, కవులు, కళాకారులు మనకు తల్లి కావాలి, దేవత గుడిలో ఉంటుంది, తల్లి మన ఇంట్లో ఉంటుంది, తడి తల్లి ఒళ్ళో మనం పెరుగుతాము కాబట్టి మనం తల్లి ప్రతిరూపమే పెట్టుకోవాలని చెప్పి వాళ్ళందరూ సూచన చేసి.
బీఆర్ఎస్ హయాంలో రూపుదిద్దిన తెలంగాణ తల్లి విగ్రహం రాచరిక పోకడలకు దగ్గరగా ఉందని ఆక్షేపిస్తూ వచ్చారు ముఖ్యమంత్రి. తెలంగాణ ఆడబిడ్డను గుర్తు చేసేలా, సాధారణ మహిళల పోరాట స్ఫూర్తిని చాటేలా కొత్త విగ్రహాన్ని రూపొందిస్తామని అధికారంలోకి రాగానే చెప్పారు. తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ అస్తిత్వ చిహ్నంగా తెలంగాణ తల్లికి రూపమిచ్చారు. ఆకుపచ్చ చీరలో తెలంగాణ తల్లి విగ్రహం ఉంది. మెడలో కంటే బంగారు ఆభరణాలున్నాయి. ఎడమ చేతిలో వరి, మొక్కజొన్న కంకులు, జొన్నలు ఉన్నాయి. చెవులకు కమ్మలతో నిండుగా ఉండేలా విగ్రహాన్ని రూపొందించారు. అయితే ఇందులో బతుకమ్మ కనిపించలేదు. విగ్రహ నమూనా బయటకొచ్చినప్పటి నుండే ఇది తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసే కుట్రని వాదిస్తూ వచ్చింది బీఆర్ఎస్. తెలంగాణ ఆత్మగా భావించే బతుకమ్మ లేకుండా విగ్రహాన్ని ఎలా రూపొందిస్తారని ప్రశ్నిస్తోంది విపక్ష పార్టీ. తెలంగాణ తల్లిని పేదరికంతో చూపించే ప్రయత్నం తెలంగాణ ప్రజలను అవమానించడమేనని వాదిస్తోంది బీఆర్ఎస్. సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని నిలిపివేసేలా ఆదేశాలివ్వాలంటూ ప్రముఖ కవి, రచయిత జూలూరి గౌరీశంకర్ పిటిషన్ వేశారు.
బతుకమ్మ అనేది ఉన్న పలానా ఒక సంస్కృతికి అస్తిత్వంగా మారలేదు. దానికోసం చాలా ఉద్యమాలు జరిగినాయి. అట్లాంటి దాన్ని పోరాడి అది ఒక కళారూపంగా అది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకునేటటువంటి దశకు తీసుకొచ్చింది తెలంగాణ అస్తిత్వ ఉద్యమం. దాన్ని వాళ్ళ పట్టుకొని ఆ పక్కకు నెట్టడం అనేటువంటిది లేదా ఇతర ప్రతీకల్ని పక్కకు నెట్టడం అనేటువంటిది కూడా కరెక్ట్ కాదు.
విగ్రహావిష్కరణ కోసం ప్రతిపక్ష నేత కేసీఆర్ తో పాటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లను కూడా ఆహ్వానించింది రాష్ట్ర ప్రభుత్వం. వీరితో పాటు కవులు, కళాకారులకు ఆహ్వానాలు పంపించింది. అయితే మొదటి నుండి విగ్రహ మార్పును వ్యతిరేకిస్తోన్న బీఆర్ఎస్ ఈ భావోద్వేగాంశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలనుకుంటోంది.
భరతమాత నెత్తిన కిరీటమున్న పర్వాలేదు, కన్నడ మాత నెత్తి మీద కిరీటమున్న పర్వాలేదు, తమిళ మాత నిండా ఆభరణాలు వేసుకున్న పర్వాలేదు, కానీ తెలంగాణ తల్లి మాత్రం ఒక బీదరాల్లాగా ఉండాలి, రాష్ట్రం దివాలా తీసినట్టు కనబడాలని చెప్పి ఇవాళ ఉన్న దివాలా కోరు పాలకులు వాళ్ళ భావదారిద్రానికి ప్రతీకగా తల్లి రూపాన్ని మారుస్తా ఉన్నారు. ఆలిని మార్చిన దుర్మార్గులు ఉండొచ్చు, కానీ తల్లిని మార్చిన మూర్ఖులు ప్రపంచంలో ఎక్కడా లేరు, ఉండబోరు అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
కేసీఆర్ పై కుట్రతో తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చారంటోంది బీఆర్ఎస్. కాంగ్రెస్ సర్కారుకు వ్యతిరేకంగా తెలంగాణ భవన్ దగ్గర నిరసనకు దిగారు బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు. ఫామ్ హౌస్ లో పార్టీ నేతలతో భేటీలో విగ్రహ మార్పుపై స్పందించారు కేసీఆర్. ఇది మూర్ఖపు చర్య అన్న బీఆర్ఎస్ అధినేత ప్రభుత్వ చర్యని వ్యతిరేకించాలని పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఓ పక్క ప్రభుత్వ కార్యక్రమం జరుగుతూ ఉండగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో తెలంగాణ తల్లి పాత విగ్రహాన్ని పునరావిష్కరించింది బీఆర్ఎస్.
అస్తిత్వ ఆనవాళ్ల మీద దాడి జరుగుతా ఉన్నది. నిన్నగాక మొన్న మన తెలంగాణ ఆర్టీసీ లోగోలో కాకతీయ కళాతోరణం మాయమైపోయింది. నిన్నగాక మొన్న అందులో చార్మినార్ మాయమైపోయింది. ఇవాళ తెలంగాణ తల్లిలో, తెలంగాణ తల్లి కాదు వాళ్ళు పెట్టింది కాంగ్రెస్ తల్లి. ఆ కాంగ్రెస్ తల్లి ఏదైతే తెలంగాణ తల్లి అని చెప్పి ఇవాళ అక్కడ ముఖ్యమంత్రి బిల్డప్ ఇస్తా ఉన్నాడో, ఇవాళ బతుకమ్మ మాయమైంది. నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఆ తెలంగాణ తల్లి కొత్తగా ఎట్లుంటుందో చూపెట్టే ఒక చిత్రాన్ని విడుదల చేయంగానే సోషల్ మీడియాలో తమ్ముళ్ళు జోకులు పేలుస్తా ఉన్నారు.
ఇప్పటిదాకా అసలు రూపమే లేదు, ఇక మార్చిందెక్కడా అంటోంది కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణ తల్లికి ఇంతవరకు అధికారికంగా ఒక రూపాన్ని ఇవ్వలేదంటోంది అధికార పక్షం. బీఆర్ఎస్ భవన్లో ఉండే తెలంగాణ తల్లి విగ్రహాన్ని కేసీఆర్ ఉద్యమ సమయంలో తీర్చిదిద్దారని, అయితే ఆ విగ్రహ నమూనాని అధికారం చెయ్యలేదని, పదేళ్లు అధికారంలో ఉన్నా ప్రతిష్ఠించే ప్రయత్నం చేయలేదంటోంది కాంగ్రెస్ సర్కార్.
అదేవిధంగా ఇప్పుడున్నటువంటి విగ్రహాలు ఎక్కడైతే తెలంగాణ తల్లి విగ్రహాలు అని పెడతా ఉన్నారో అవన్నీ ఒక పార్టీకి సంబంధించిన అప్లికేటెడ్ తప్ప నా శాసనసభలో కానీ ప్రభుత్వ పరంగా కానీ ఎక్కడా తెలంగాణ తల్లి విగ్రహం అనేటువంటిది అధికారికంగా లేదు. పది సంవత్సరాల నుంచి వాళ్ళు అధికారికంగా తెలంగాణ తల్లిని ఎందుకు తీసుకురాలేదని అడుగుతా ఉన్నాం.
తల్లి విగ్రహాన్ని కూడా చూస్తుంటే మమ్మల్ని మేము చూసుకున్నట్టుగా, మా అక్క చెల్లెళ్ళను చూసుకున్నట్టుగా, మా తల్లులను చూసినట్టుగా మాకు అనిపిస్తూ ఉంది. దాంట్లో ఎలాంటి రాజకీయం లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్లకు వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి రూపం, నేను ఎప్పుడో రెండు మూడు ఏళ్ల కింద నుంచే మాట్లాడుతున్నా, ఆ విగ్రహ రూపం చూడండి. తెలంగాణ బిడ్డలు మట్టి బిడ్డలు, మట్టి బిడ్డలే కానీ ఎట్టి బిడ్డలు కాదు, గట్టి బిడ్డలు. ఆ గట్టితనాన్ని, ఆ శ్రామిక తత్వాన్ని, పంటను, అదేవిధంగా కష్టాన్ని కూడా అందులో చూపించినటువంటి మరి ప్రతిరూపంగా మనం చూస్తూ ఉన్నాం.
అధికారికం సంగతి పక్కన పెడితే దశాబ్ద కాలంగా ప్రజల మనసుల్లో ముద్రపడ్డ రూపాన్ని మార్చాల్సిన అవసరం ఏంటని ప్రశ్నిస్తోంది బీఆర్ఎస్. బతుకమ్మని తీసేసి కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టారని విపక్ష పార్టీ ఆరోపిస్తోంది. తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్ముంటే నిండుగా ఉండేదని బీజేపీ కూడా అభిప్రాయపడింది. అయితే రాష్ట్రంలోని సగటు మహిళని దృష్టిలో ఉంచుకుని తెలంగాణ తల్లిని తీర్చిదిద్దామంటున్న ప్రభుత్వం విపక్షాల వాదనను కొట్టిపారేస్తోంది. తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచే విగ్రహం పైన బీఆర్ఎస్ రాజకీయం చేస్తోందని ఆవిష్కరణ సందర్భంగా సీఎం మండిపడ్డారు.
ఒక వ్యక్తి, ఒక కుటుంబం, ఒక రాజకీయ పార్టీ తమ గురించి మాత్రమే ఆలోచన చేసి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష పట్ల నిర్లక్ష్యం వహించడం వల్ల ఈనాడు ప్రజాప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ తర్వాత ఈరోజు ఈ కీలకమైన నిర్ణయాలు మనం తీసుకోవడం జరిగింది.
ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయల వ్యయంతో తెలంగాణ తల్లి కొత్త కాంస్య విగ్రహాన్ని ప్రముఖ శిల్పి రమణారెడ్డి బృందం రూపుదిద్దింది. విగ్రహం ఎత్తు పదిహేడు అడుగులు, కింది గద్దె మరో మూడు అడుగులతో మొత్తం ఇరవై అడుగుల ఎత్తున రూపొందించారు. సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి కొత్త విగ్రహంపై కవులు, ప్రజా సంఘాల నుండి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
అస్తిత్వ రాజకీయాలతో ముడిపడి ఉన్నాయి. తెలంగాణ అస్తిత్వం ఏదైతుందో అది కొన్ని తెలంగాణ చిహ్నాలతో కూడా ముడిపడి ఉంది. అయితే ఏ చిహ్నమైనా లేదా ఏ విగ్రహమైనా ప్రజలు దాన్ని స్వంతం చేసుకోవాలి. ఇవాళ విగ్రహాన్ని మారుస్తున్నారంటే సమాజంలో పెద్ద ఎత్తున నిరసన లేదు. ఆ నిరసన లేకపోవడానికి ఆ విగ్రహము తమది అని అనుకునే చర్చ జరగవలసింది. కాంగ్రెస్ పార్టీ కూడా ఈ చిహ్నాన్ని మార్చినప్పుడు కాస్త విస్తృతమైన చర్చ జరిపి అన్ని రాజకీయ పార్టీలను సంప్రదించి విగ్రహాన్ని ఒకవేళ అడాప్ట్ చేసుకుని ఇంకా బాగుండేది.
తెలంగాణ తల్లితోనే మొదలు కాలేదు వివాదం. జయ జయ హే తెలంగాణ గీతంలో మార్పులు చేసినప్పుడు కూడా బీఆర్ఎస్ వ్యతిరేకించింది. టీఎస్ని టీజీగా మార్చడం కూడా వివాదాస్పదమైంది. రాష్ట్ర సంస్కృతిని చాటాల్సిన విగ్రహం, పాటల విషయంలోనూ వివాదాలపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తెలంగాణ ఉద్యమకారులు.
తెలంగాణ తల్లి దగ్గరే మొదలు కాలేదు లొల్లి. జయ జయ హే గీతాన్ని మార్చడం పైన వివాదమే. టీఎస్ టు టీజీ విషయంలోనూ అభ్యంతరమే. మళ్లీ అధికారంలోకి వస్తే అన్నీ మార్చేస్తామంటోంది బీఆర్ఎస్. తెలంగాణ సంస్కృతిపై దాడి జరుగుతోందని విపక్ష పార్టీ కన్నెర చేస్తుంటే తెలంగాణ ఆత్మగౌరవాన్ని సగర్వంగా నిలబెడుతున్నామంటోంది కాంగ్రెస్ ప్రభుత్వం.
సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి పాత విగ్రహానికే బీఆర్ఎస్ జేజేలు. ప్రత్యేక రాష్ట్రంలో అస్తిత్వ పోరాటం. ఆవేదనలో తెలంగాణ సమాజం. తెలంగాణ తల్లి విషయంలోనే కాదు, తెలంగాణ భావోద్వేగాలతో ముడిపడ్డ ప్రతి విషయంలోనూ సెంటిమెంట్ మళ్లీ తెరపైకొస్తోంది. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ ఆత్మ గౌరవం దెబ్బతింది అంటోంది కాంగ్రెస్. అందుకే తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తప్పిదాలు సరిచేస్తున్నామంటోంది. తెలంగాణ తల్లి రూపురేఖలు మార్చకముందే తెలంగాణ సమాజంపై ప్రభావం చూపే కొన్ని కీలక అంశాలపై తనదైన ముద్ర వేసే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పదపదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ జయ జయ తెలంగాణ, జై తెలంగాణ జయ జయ తెలంగాణ.
బీఆర్ఎస్ వ్యతిరేకించింది. తాము అధికారంలోకొచ్చాక మారుస్తామని హెచ్చరించింది. అయినా రాష్ట్ర ప్రభుత్వం సచివాలయంలో భారీ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించింది. భావోద్వేగాలతో రాజకీయం చేసిన బీఆర్ఎస్ తెలంగాణ సమాజం ఆకాంక్షలను ఏనాడు గౌరవించలేదంటోంది కాంగ్రెస్. తాము అధికారంలోకి వచ్చాకే తెలంగాణ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నామంటోంది కాంగ్రెస్. జయ జయ హే తెలంగాణ గీతంలో మార్పులు చేసి రాష్ట్ర అధికారిక గీతంగా ప్రకటించిన సమయంలో కూడా విపక్షాల నుండి కొన్ని అభ్యంతరాలొచ్చాయి. అయినా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మార్పులు చేర్పులతో జూన్ రెండున ఆ పాటను విడుదల చేసింది.
నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజల గుండె చప్పుడుగా జయ జయ తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తెలంగాణ రాష్ట్ర సంక్షిప్త రూపం టీఎస్ని టీజీగా మార్చింది. తెలంగాణ సాంస్కృతిక పునరుజ్జీవంలో భాగంగా టీజీకి అధికారిక గుర్తింపిచ్చామని ప్రభుత్వం ప్రకటించింది. రెండు వేల పద్నాలుగులోనే టీజీగా పెట్టాలని అనుకున్నారు. అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత వెహికల్ రిజిస్ట్రేషన్తో పాటు ఇతర సంస్థలకు టీఎస్ అని పెట్టాలని అప్పటి కేసీఆర్ ప్రభుత్వం నిర్ణయించింది.
వాస్తవానికి ఉద్యమ సమయంలో తెలంగాణ రాష్ట్ర సంక్షిప్త రూపం టీజీగానే ప్రజల్లో విస్తృతంగా ప్రచారమైంది. అందుకే అధికారంలోకి రాగానే కాంగ్రెస్ దీనిపై నిర్ణయం తీసుకుని ఆ క్రెడిట్ తన ఖాతాలో వేసుకుంది.
టిఎస్ అని నామకరణం చేయడం ద్వారా తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షను ఆనాటి ప్రభుత్వము నిర్లక్ష్యం చేసింది. అందుకే ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ ఉద్యమకారులు, ఏ అమరవీరులు తమ గుండెలపై టీజీ అని రాసుకున్నారో ఆ టీజీనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదింపజేయడం ద్వారా తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షను శాశ్వతంగా పదిలపరిచింది.
ఏ రాష్ట్రానికైనా రాష్ట్ర గీతం ఒకటే ఉంటుంది, ఆరాధించే తల్లి ఒకటే ఉంటుంది. కానీ తెలంగాణకొచ్చేసరికి సీన్ మారుతోంది. మీ తల్లి మీదే, మా తల్లి మాదే, మీ గీతం మీదే, మా గీతం మాదే అన్నట్లుంది పరిస్థితి. పదేళ్ల తరువాత కూడా తెలంగాణ తల్లి రాష్ట్ర గీతంపై ఎడతెగని పంచాయతీపై ప్రజలు ఆవేదన చెందుతున్నారు. ఉద్యమకారులు అసహనంతో ఉన్నారు. దీనికి ముగింపు ఎప్పుడో?